అందరూ ఈక్వల్, జాబ్స్లలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అసలు రిజర్వేషన్ ఎందుకు అని అనే వాళ్ళే కానీ మేము హయ్యర్ క్యాస్ట్ అయినా కూడా మేము లోయర్ క్యాస్ట్ వాళ్ళకు మా ఇంటిలోకి రానిస్తాము, వాళ్ళని కూర్చొనిస్తాం అనే వాళ్ళు అస్సలు లేరు. అయితే ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే ధనర్పూర్. ఇతని పేరు సంత్ సింగ్ యాదవ్. అయితే ఇతను ఒక లోయర్ క్యాస్ట్ అతను. ఇతను ఏం చేసిండంటే ఆ ఊర్లోకి వెళ్ళి జస్ట్ భగవద్గీత ఉంటది కదా, ఆ భగవద్గీత తీసుకొని దాని గురించి ఆ ఊర్లో ఎక్స్ప్లెయిన్ చేసిండంట. అయితే ఆ ఊరు వాళ్ళు అందరు కలిసి ఇతను ఏం చేసిర్రంటే, నువ్వు ఒక లోయర్ క్యాస్ట్, ఇటువంటి భగవద్గీత ఇట్లాంటివి మా బ్రాహ్మిన్స్ ఊర్లలో వచ్చి నువ్వు చెప్పడం ఎలా, అసలు చెప్పకూడదు ఇలాంటివి, నువ్వు లోయర్ క్యాస్ట్ కదా, మా ఊర్లోకి రావడానికి పర్మిషనే లేదు నీకు అని అతనికి అక్కడిదక్కడే గుండు గీసిర్రు. గుండు గీసి ఆడవారి యొక్క యూరిన్ అనేది ఉంటుందిగా, ఆ యూరిన్ని అతని మీద చల్లిర్రంట. అది కూడా ఇది నీ దేహశుద్ధి అవుతుంది ఇలా చల్లుకుంటే అని అతనికి చెప్తున్నారు. ఇది ఇది పక్కన వదిలితే ఇంకొకటి, ఎవరో వాళ్ళ ఇంటికి టూలెట్ బోర్డు అనేది పెట్టిర్రు. టూలెట్ బోర్డు పెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీ అని పెడతారు, అసలు ఎవరన్నా రావచ్చు అని ఉంటది. కానీ అక్కడ ఏం పెట్టిర్రు తెలుసా, S C S T O B C not allowed అని పెట్టి ఉన్నారు. వాళ్ళకు అప్పర్ క్యాస్ట్ వాళ్ళే కావాల్సి ఉంటే అసలు టూలెట్ బోర్డు పెట్టాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ వాళ్ళదే ఇచ్చుకోవాలి కదా. అసలు ఇట్లాంటివి కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా జరుగుతున్నాయి అంటే ఇంకా ముందు ఇంకెన్ని జరిగి ఉండాలి అసలు. మరి మీరేమనుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్స్ గురించి? కామెంట్ చేయండి.